మేడారం జాతరలో భక్తుల రద్దీ నెలకొంది. సమ్మక్క సారలమ్మల అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఆలయ పరిసరాల్లో హోటల్ సముదాయాలతో కిటకిటలాడుతున్నాయి. చిరు వ్యాపారులు తమ వ్యాపార సముదాయాలను ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు.
మేడారంలో జరగబోయే సమ్మక్క సారక్క జాతరకు భక్తుల తాకిడి మొదలైంది అనుకోవచ్చు. ఏదైతే ఆ ములుగు నుంచి సమ్మక్క సారక్క జాతర ఏదైతే జరుగుతుందో మేడారంలో ఆ వెలుగుతున్న దారిలో మాత్రం ఆ చుట్టుపక్కల దారి పక్కన ఇరు పక్కన కూడా చిరు వ్యాపారులు తమ గుడారాలు ఏర్పాటు చేసుకొని భక్తుల కొరకై ఇటు చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం ములుగులో ఉన్నాము. అడిగి తెలుసుకుందాం ఇక్కడ వ్యాపారస్తులు ఎప్పుడు ఎన్ని ఎన్ని రోజులు పెడతారు, ఈ వ్యాపారం ఎన్ని రోజులు జరుగుతుంది, వీళ్ళకి ఇక్కడ భక్తులు ఎలా వచ్చి ఇక్కడ ఎలాంటి చెప్పండి మీరు, అంటే వచ్చే భక్తుల కొరకు మీరు ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంటారు?
మేము వచ్చేసి దాదాపు మేడారం జాతర సందర్భంగా ఒక వారం నుంచి పది రోజుల వరకు మేము ఈ హోటల్స్ అనేది నిర్వహించడం జరుగుతుందండి. మేము మా హోటల్లో టిఫిన్స్ అంటే టీ అని tiffins, idli, vada, dosa, puri, fried rice, మిర్చి, స్నాక్స్, మీల్స్ ఇవన్నీ మేము అందించడం జరుగుతుంది వచ్చే భక్తులకు. సమ్మక్క సారక్క జాతర వచ్చే భక్తులకు అందరికీ మేము మా హోటల్లో ఇవన్నీ సౌకర్యాలు అందించడం జరుగుతుంది. మేము దాదాపు ఇక్కడ హోటల్లో ఈ ప్లేస్లో గణపురం ములుగు అనేది మండలంలో ఇక్కడ మేము ప్రతి సంవత్సరం అంటే దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి కూడా మేము మేము ఈ హోటల్లో మేడారం జాతరకు ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ హోటళ్ళ ద్వారా మాకు ఉపాధి కూడా మేము ఒక పదిహేను ఇరవై మందికి మాకు ఉపాధి లభించడం జరుగుతుందండి. మాకు కూడా ఈ జాతరకు ఇట్లాంటి స్టాల్స్ పెట్టి మేము ఒక వచ్చే భక్తులకు సహకరించడం వల్ల మాకు కూడా కొంచెం ఆనందంగా ఉంటుంది. మేము కూడా కొంత లాభం కూడా కూడా మాకు వస్తుందండి.
అంటే ఇప్పుడు మామూలుగా ఏదైతే విలేజ్లలో టిఫిన్ సెంటర్స్ లాగా పెట్టి ఉంటారు కదా, మరి అక్కడికి ఇక్కడికి మీరు ఈ డేరాలు ఏర్పాటు చేసి టిఫిన్ సెంటర్లు భోజనాలు అరేంజ్ చేస్తున్నారు కదా, మరి భక్తులకు ఈ ప్రైజు ఏమన్నా తేడా ఉంటుందా?
ప్రైస్ వచ్చేసి ఒక ఫైవ్ టెన్ రూపీస్ అట్లా డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే మేము హోటల్లో అంటే మేము ఏ ఏ ఊర్లో ఆ ఊర్లో పెట్టుకోవచ్చు అండి. కాకపోతే ఇక్కడ ఒక దాదాపు ఒక ఐదారు ఎకరాల స్థలం మేము లీజుకు తీసుకొని పేమెంట్ చేసి లీజు తీసుకొని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఒక five ten rupees extra amount మేము తీసుకుంటామండి భక్తుల నుంచి. ఇక్కడ మనకు ఎస్ఏ గారు కూడా మాకు పార్కింగ్ ప్లేస్ కేటాయించడం జరిగింది. ఇక్కడ ఈ ప్లేస్ ఇక్కడ విశాలంగా ఉన్నది కాబట్టి మాకు పార్కింగ్ ప్లేస్ కూడా విశాలంగా సౌకర్యం కూడా మాకు ఏర్పాటు చేయడం జరిగింది. ప్లస్ ఇంకోటి వచ్చిపోయే భక్తులకు లేడీస్ కూడా మేము ప్రత్యేకంగా వాళ్ళకు టాయిలెట్స్ గురించి ఒక రూమ్ కట్టేసి దాని గురించి కూడా ఫ్రీగా వాళ్ళకు ఒక సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్.
అంటే ఈ డేరాలు ఏర్పడడానికి మొత్తం ఖర్చు మీకు ఎంత అయింది, మీకు ఎంతవరకు లాభం ఉంటుంది అనుకుంటున్నారు?
దాదాపు మాకు ఇక్కడ ఈ ప్లేస్కు లీజుకి వచ్చేసి ఒక నలభై నలభై వేలు మేము లీజుకి ఇవ్వడం జరిగింది సార్. ఇది ఒక పది రోజుల నిమిత్తం కొరకు.
ఈ డేరాలు ఇవన్నీ అంటే టెంట్ హౌస్ ఖర్చు ఇవన్నీ కలిపి ఒక లక్ష రూపాయల దాకా మాకు ఖర్చు వచ్చింది. మాకు ఏంటి పొయ్యిలు, స్టవ్లు కానీ, గ్యాస్ సిలిండర్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఫ్రిడ్జెస్ కానీ ఇవన్నీ మేము ఈ కిరాణా సామాను అన్నీ కలుపుకొని ఒక త్రీ ల్యాక్స్ దాకా మాకు ఖర్చు వస్తుంది సార్. మేము ఒక పది రోజులు మేము నిర్వహించడం ద్వారా ఈ హోటళ్ళు స్టాల్స్ నిర్వహించడం ద్వారా మాకు మాకు ఇండైరెక్ట్గా మాకు వచ్చేసి ఒక్కొక్కరికి ఒక పదిహేను ఇరవై వేల నుంచి అట్లా మాకు లాభం ఉంటుందండి.
ఇక్కడ ఈ వీళ్ళతో పాటు మనం ఒక భక్తులు కూడా ఉన్నారు. భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి మనం చూద్దాం. ఇక్కడ భక్తులు కూడా ఉన్నారు కొందరు. మనతో మాట్లాడేందుకు ఇక్కడ కొందరు భక్తులు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము మంచిర్యాల డిస్టిక్ శ్రీరాంపూరు తాళ్లపల్లి విలేజ్ మాది. మేము మేడారం వెళ్తున్నాము. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేడారం కంప తప్పనిసరిగా రావడం జరుగుతుంది. ఆ తల్లికి మేము ఏదైతే మొక్కుతామో ఆ తల్లి కంపల్సరీ కరుణి కనికరించి మమ్మల్ని కరుణించి మా కోరికలు తీరుస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది.
మీరు చెప్పండి అమ్మా, అసలు మేడారం జాతర రావడానికి అసలు ఎప్పుడెప్పుడు వస్తుంటారు మీరు? ప్రతి సంవత్సరం వస్తారా లేకుంటే ఎలా?
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాము, మధ్యలో మధ్యలో కూడా వస్తాము, నెలకోసారి, పదిహేను రోజులు ఒకసారి, అట్లానేం లేదు. కాకపోతే మా ఇంటి ఇలవేలుపై మమ్మల్ని కాపాడుతుంది గొడ్డు కదా పాడి పంట చిన్న పెద్ద అందరి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై సమ్మవ సారవ ఇలవేలుపుగై ప్రతి ఒక్కరిని వనదేవతలై మమ్మల్ని కాపాడుతున్నారు. కాబట్టి మేము ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇట్లా అమ్మవారి వేషంతో వస్తున్నాం. మామూలుగా వచ్చినప్పుడు నార్మల్గానే వస్తాం.
అంటే మీరు చెప్పండి సార్, ఇప్పుడు ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారనుకుంటున్నారు? ఇటు అంటే మీలాంటి భక్తుల కొరకు వచ్చేటప్పుడు దారి మధ్యలో అంటే కొన్ని చెట్లు లేవు కాబట్టి, ఈ ఏరియాలో ప్రదేశంలో చెట్లు లేవు కాబట్టి ఇలాంటి హోటల్స్ ఏర్పాటు చేయడంతో మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము రెండు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేడారం జాతర వస్తూ ఉంటాము. మాది మంచిర్యాల డిస్టిక్ శ్రీరాంపూరు. వచ్చేటప్పుడు కూడా ఈ భక్తుల సౌకర్యార్థం కూడా ఇది డేరలు వేయడము, చిన్న చిన్న షాపింగ్స్ ఏర్పాటు చేసి అందరికీ భక్తులకు అనుకూలంగానే ఉన్నాయి. ప్రతిసారి కూడా మేము అస్థానం ఇట్లా ఆగుతున్నాం, మధ్యలో విడిదిలాగా ఇక్కడ భోజనాలు చేసుకొని వసతులు ఇవన్నీ ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతున్నవి. మళ్ళీ మేడారం జాతరకు వెళ్ళి అక్కడ రెండు రోజులు మూడు రోజులు ఉండి తిరుగు ప్రయాణమై ఇంటికి వెళ్ళిపోతాం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి.
మీరు చెప్పండి సార్, అంటే ఇప్పుడు భక్తుల కోసము ఇలాంటి చిన్న చిన్న హోటల్స్ ఏర్పాటు చేయడం జరిగింది కదా, మీరు మీరు ఇక్కడ ఎట్లా ఉంది అనుకుంటున్నారు ఫుడ్?
ఇక్కడ భక్తుల కోసం మేము మేడారం వెళ్ళే దారిలో భక్తుల కోసం ఏర్పాటు చేసిన కాటేజెస్ బాగానే ఉన్నాయి. మాకు మేము దూరం నుంచి వచ్చిన ప్రజా ప్రయాణికులకు తినడానికి కానీ, ఏమైనా కొనుక్కొని తినడానికి కానీ, మధ్యాహ్నం పూట భోజనం చేయడానికి కానీ ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతున్నాయి. అదేవిధంగా మేడారం జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి. మేడారం జాతరకు గుడి లేదు, ఒకటి తలుపులు కూడా లేవు. దానికి కారణం ఏంటంటే మేడారం అమ్మవారికి మాఘశుద్ధ పాడ్యమి రోజు నిండు పున్నమి వేళల నిండు పున్నమి వేళ ఆ గద్దెల మీద కొలువై తీరుతుంది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి. అందుకే ఆ మేడ అమ్మవారికి గుడి కూడా నిర్మా నిర్మాణించ నిర్మించలేదు. దానికి ముఖ్య కారణము మేము ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మా కోరికలు నెరవేరుస్తున్నాయి నెరవేరుస్తున్నాయి కావున మేము ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది.
ఇది ఇక్కడ ఏదైతే మనం చూసాం కదా, ఇప్పుడు భక్తుల కోసము అంటే ఖాళీ ప్రదేశాలలో ఇటు చిన్న చిన్న హోటల్ సముదాయాలు ఏర్పాటు చేసి ఏదైతే హోటల్ సముదాయాలు ఉన్నాయో ఇటు వారి హోటల్ సంబంధించిన యజమానులు అయితే భక్తుల కొరకు మంచి నాణ్యత కలిగిన భోజనాలు కానీ టిఫిన్స్ కానీ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega nine TV.